ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి వీడియో అయితే టమాటా పచ్చడి అయితే చాలా బాగుందన్నమాట. ఎండబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. టమాటా పచ్చడికి అయితే ఎర్ర టమాటాలు బాగా పండిని తీసుకోండి. నేనైతే పావు కేజీ తక్కువ రెండు కేజీలు అయితే తీసుకున్నాను అనమాట. చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో. టమాటాలు పండినవి తీసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. అందుకని అయితే నేను పండి తీసుకున్నా. ఇలా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కాదు, మరి పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజులో అయితే నేనైతే కట్ చేసి పెట్టుకున్నా. వీటిని అయితే ఫస్ట్ స్టవ్ మీద పెట్టేసి అయితే కొంతసేపు ఒక పావు గంట సేపు అయితే తిప్పుతూ ఉండాలి. అవి కొంచెం నీరు వచ్చినాకైతే ఉప్పు అయితే కేజీకి గిద్ద చొప్పున నేను పావు తక్కువ రెండు కేజీలు తీసుకున్నాను కాబట్టి టమాటాలు పావు తక్కువ రెండు గిద్దలు అయితే పోసాను అనమాట. ఉప్పు వచ్చేసి ఇలా ఉప్పు వేయగానే అయితే ఇట్లా నురుసుగా పైకి అయితే వస్తుంది అనమాట, పొంగులాగా. ఇక్కడ చూసినట్టయితే చూడండి ఎలా ఉందో. అట్లా వచ్చినాకైతే కొంచెం తిప్పుతూ ఉండాలి. ఆయిల్ అయితే వేయాలన్నమాట. సిక్స్ టేబుల్ స్పూన్ అయితే నేను తీసుకున్నాను. మీరు కన్సిస్టెన్సీని బట్టి మీరు కూడా అలా కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మంచి కలర్ అయితే అనిపిస్తుంది కదా. చింతపండు కూడా వచ్చేసి ఏంటంటే కేజీకి యాభై గ్రాముల చొప్పున వేసుకోవాలి. టమాటా పచ్చడి అయితే అలా వచ్చినాక
చింతపండు వేసాం కదా, అందుకని ఇంకా అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఇదిగా అలా వాటర్ అయితే పైకి వచ్చేలా తిప్పుతూ ఉండాలి. వన్ మినిట్కి ఒకసారి అలా తిప్పుతూ ఉండాలి. కొంచెం గుజ్జుగా అవుతుంది చూడండి, ఇప్పుడైతే గుజ్జుగా అయిపోయింది. అలా అయినాకైతే గ్యాస్ అయితే ఆఫ్ చేయాలి. ఇంకా చల్లబడ్డాకైతే కారం వేయాలి. ఇప్పుడైతే మెంతులు తీసుకున్నాను. ఈ మెంతులు వచ్చేసి మెంతులు జీలకర్ర కొంచెం వేయించాలి. ఇవి ఏంటంటే మంచి వాసన అయితే వస్తుంది అన్నమాట మెంతులు వేయటం వల్ల. చల్లారింది అలా తిప్పుతూ ఉన్నాము చల్లారిద్దని త్వరగా. చల్లారినాకైతే ఇప్పుడు ఉప్పు ఎలా వేసుకున్నాము కేజీ గిద్దకాడికి కారం కూడా అలాగే కేజీకి ఒక గిద్ద. ఇంకా ఎల్లిపాయలు కూడా వేగినాక ఎల్లిపాయలు అయితే వేయాలన్నమాట.
ఫస్ట్ ఎల్లిపాయలు వేస్తే మెదగదనేసి మెంతులు జీలకర్ర అయితే వేసి రోట్లో అయితే దంచుతున్నాను అనమాట. అది కొంచెం మెదిగినాక కూడా ఈ ఎల్లిపాయలు అనేసి వేసి అవి కూడా దంచాలి. దంచిన పేస్ట్
మెంతులు వచ్చేసి వాసన కోసమే అనమాట. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది పచ్చడి అనేది, తక్కువ వేసుకోవాలి.
కొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్నా కానీ మునిగిపోతాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి కారం అయితే ఇందాక చెప్పాను కదా, రెండు కేజీలకైతే పావు తక్కువ రెండు గిద్దలు అయితే పోసాము కారం వచ్చేసి. ఇప్పుడైతే తిరగమాత పెట్టేసాము. తిరగమాతలో ఏమిటంటే ఫస్ట్ ఎండుమిర్చి, కరివేపాకు, మినప్పప్పు, జీలకర్ర అన్నీ తిరగమాత గింజలు వేసుకొని అయితే అవి కాగంగానే ఇట్లా వేసి తిప్పాలి మొత్తం కలిసే విధంగా.
పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది అన్నమాట పచ్చడికి.
వేడి అన్నంలో ఆ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే భలే ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా ఎర్రగా కనిపిస్తుందో. ఇంకా అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారనమాట, మీకు తెలియకుండానే అలా ఉందన్నమాట.
ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.